మీరు చూస్తోంది Palakoderu news. ఇది సామాన్యుడి వార్తా స్రవంతి.
నాలుగేళ్ల తర్వాత MP రఘురామకృష్ణంరాజు AP లో అడుగుపెట్టారు. హైదరాబాద్ నుండి రాజమండ్రికి విమానంలో చేరుకున్న త్రిబులార్కు అభిమానులు బ్రహ్మరథం పట్టారు. భారీ గజమాలలతో ఘన స్వాగతం పలికారు. భారీ సంఖ్యలో రాజమండ్రి ఎయిర్పోర్టుకు చేరుకున్న అభిమానులతో ఆ ప్రాంతమంతా కిక్కిరిసిపోయింది. అనంతరం రాజమండ్రి నుండి రోడ్డు మార్గం గుండా నర్సాపురం, భీమవరం చేరుకున్నారు. టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి రఘురామరాజుకు అనుకూల నినాదాలతో ఆ ప్రాంతమంతా హోరెత్తించారు.
ధన్యమైనట్టు అనిపించింది. మరి ఇంతటి ఆదరణ వచ్చినందుకు అర్హత ఉన్న లేకపోయినా జగన్మోహన్ రెడ్డి కూడా నేను నా thanks చెప్తాను.
జరిగింది. ఏళ్ల తరబడి మీ స్వగ్రామం కూడా
వాళ్ళు అలాగ రాకుండా ఉండాలని చాలా ట్రై చేశారు. ఇప్పుడు ఇంకా కోర్టు ప్రొటెక్షన్ అన్ని తీసుకుని వస్తున్నాం.